జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర, జై కపీశ తిహు లోక ఉజాగర, రామదూతాతులిత బలధామ, అంజని పుత్ర పవన సుత నామ, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి, కంచన వరణ విరాజ సువేశ, కానన కుండల కుంచిత కేశ.
ఊరేగి రావయ్య హనుమా, జయ హనుమా, ఊరేలి చూపించు మహిమా. హే, మా తోడు నీవయ్య హనుమా, మా హనుమా, మా గోడు గోరంత వినుమా. వాయుపుత్ర హనుమా, మా వాడవయ్య హనుమా, రామ భక్త హనుమా, మా రక్ష నీవే వినుమా. మమ్ము ఆదుకోరావయ్య ఆంజనేయ, ఆపదగాయ చూపించరాదయా. మమ్ము ఏలుకోరావయ్య రాక్షసమాయ హతమే చేయ, నీ నీడ చాలునయ్యా. జై బజరంగబలి!
రాక్షసహంత తగిడత దింత జయ హనుమంత ఆర్తత్రాణకర భగవంత.
బంటువైనా నువ్వేలే, బంధువైనా నువ్వేలే, బాధలన్నీ తీర్చే దిక్కు దైవం నీవేలే. చూసిరారా అంటేనే కాల్చి వచ్చావు మంటల్లే, జానకమ్మ కంట వెలిగే హారతి నీవే. ఎదలోనే శ్రీరాముడంట, కనులారా కనమంట, బ్రహ్మచారి మా బ్రహ్మవంట, సరిసాటి ఎవరంట.
అందరికీ హనుమజ్జయంతి శుభాకాంక్షలు. అందరికీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులను కోరుకుంటున్నాను. ఈరోజు Sri Vinayaka Foundation ఆధ్వర్యంలో దువ్వూరు పట్టణం ఉచిత చలివేంద్రం 4 దగ్గర, అంటే బ్యాక్గ్రౌండ్లో 4 చలివేంద్రం దగ్గర హనుమాన్ జయంతి ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మనం కొన్ని వందల మందికి ఈరోజు మనము ఉచితంగా చల్లటి మజ్జిగ అందించి ఎండ నుంచి ఉపశమనం కలిగించడం. ఎండలు అంటే రోజులు పగలు ఎండలు ఇప్పుడు జరుగుతున్నాయి ఎండింగ్లో అని ఎండకి ఇబ్బంది లేకుండా అందరికీ ప్రజలందరికీ మనం చల్లటి మజ్జిగ అందించింది. ఈరోజు ఈ మహా కార్యక్రమానికి మనకు దాత పేరు వద్దని చెప్పారు తమ్ముడు. ఆ తమ్ముడు ఈ సహాయం అందించడంతో ఇక్కడ అందరికీ మనం చల్లటి మజ్జిగ అందించడం జరిగింది. Sri Vinayaka Foundation support చేయండి. Thank you. జై హింద్, జై భారత్.